వామ్మో వామ్మో వామ్మో, ఏమైంది కామారెడ్డి? సంవత్సరం మొత్తం కురవాల్సిన వాన ఇవాళ ఒక్కరోజే కురిసినట్టుంది కదా. బైకులు కార్లు అన్ని మునిగిపోతా ఉన్నాయి. నా లైఫ్ లో అసలు నేను కామారెడ్డిలో ఆ, పడవలేసుకొని తిరుగుతానని అసలు ఎక్స్పెక్టే చేయలేదు. ఈ రోజు ఆ, అది కూడా జరిగింది. కార్లు కొట్టుకోబోతున్నాయి, బైకులు కొట్టుకోబోతున్నాయి, మొత్తం గల్లీలన్నీ వాటర్ నిండిపోయినాయి. ఆ, పడవలేసుకొని తిరుగుతున్నారు లోకల్లో. అండ్ చాలా మంది డౌన్ టౌన్ లోతట్టు ప్రాంతాలలో ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా ఫ్లడ్ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంది. ఇది మా ఇంటి సైడు మొత్తం కట్టెకోత మిషన్లు, ఇల్లులు అన్ని మోర్ దాన్ నడుం లోతు వరకు అయితే నీళ్ళు అయితే వచ్చాయి ఇక్కడంతా. అసలు కామారెడ్డిలో ఈ లాస్ట్ టెన్ ఇయర్స్ లో ఇంత పెద్ద వాన అయితే ఎప్పుడూ చూడలేదు. అండ్ that ఈ గణేష్ పండగ రోజు. అండ్ చాలా మంది పాపం ఈ రోజు గణేష్ విగ్రహాలను పెట్టుకోవడానికి మండపాలలో వెయిట్ చేస్తున్నారు. వరుణ్ దేవుడా సాలు బ్రో, ఆ, కొంచెం వర్షాన్ని అయితే తగ్గించు, అట్లీస్ట్ గణేష్ పండుగనన్నా హ్యాపీగా. అండ్ అందరూ కామారెడ్డి గురించి అయితే ప్రే చేయండి. ముఖ్యంగా లార్డ్ గణేష బొజ్జ గణపయ్య, నువ్వు నీ పండుగ రోజు ఇంత పెద్ద వరదను కామారెడ్డికి ఇచ్చావు. సో నువ్వే అందరినీ ఈ వరద ఎఫెక్ట్ నుంచి అందరిని నువ్వే కాపాడి మళ్ళీ అందరినీ క్షేమంగా ఉండేలాగా మీ చల్లని చూపు మా పైన ఉండేలాగా దీవించు తండ్రి.
ఓం గణేశాయ నమః.